సాధించాలనే పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని ఏలూరుకు చెందిన ఒక యువకుడు నిరూపించాడు. ఏలూరు నగరం తంగెళ్లమూడికి చెందిన సింగంపల్లి గౌతమ్ పాలిటెక్నిక్ చదువుకొని ఒక జిమ్ ట్రైనర్గా జీవనం కొనసాగిస్తున్నాడు. తన అన్నయ్య సింగంపల్లి నాగేంద్రను ఆదర్శంగా తీసుకుని బాడీ బిల్డింగ్లో నైపుణ్యం సంపాదించి రాష్ట్ర స్థాయిలో అనేక గుర్తింపులతో పాటు మెడల్స్ తెచ్చుకున్నాడు. అయితే ఆర్థిక ఇబ్బందులు వెంటాడుతున్న పట్టుదలతో నేషనల్ స్థాయి బాడీ బిల్డింగ్లో తనకంటూ ఓ స్థానం ఉండాలని అంటున్నాడు. అయితే పెరుగుతున్న ధరలు, ఖర్చులతో నైపుణ్యం ఉన్న సింగంపల్లి గౌతమ్ వెనకబడుతున్నాడు. ఎవరైనా దాతలు ముందుకు వచ్చి తనకు ప్రోత్సాహకం అందిస్తే ఏలూరు కీర్తిని దేశ స్థాయిలో చాటి చెబుతానని అంటున్నాడు. ఏలూరు పరిసర ప్రాంతాలలోని కొత్తపేట, ఎంఆర్సీ కాలనీ, కబాడీగూడెం, మల్కాపురం, కొబ్బరితోట వివిధ ప్రాంతాలలో వారికి జిమ్ ట్రైనర్గా పనిచేస్తూ కొన్ని వందల మందికి ఆరోగ్య నియమాలు చెబుతూ దేహదారుఢ్యం కోసం ఎంతో కృషి చేస్తున్నాడని దాతలు ముందుకు వచ్చి సహకారం అందించాలని పలువురు కోరుతున్నారు.
నా పేరు సింగంపల్లి గౌతమ్. నాకు బాడీ బిల్డింగ్ అంటే చాలా ఇష్టం. నేను 5 ఇయర్స్గా వర్కౌట్ చేస్తున్నాను. 5 టైమ్స్ మిస్టర్ ఆంధ్రాగా గెలిచాను. జోనల్ మీట్లో 3 టైమ్స్ గోల్డ్ మెడల్ సాధించాను. డిస్టిక్లో 5 టైమ్స్ గెలిచాను. నాకు మా బ్రదర్ అంటే ఇన్స్పిరేషన్. మా బ్రదర్ నేషనల్లో మెడల్ సాధించారు. సౌత్ ఇండియా, ఆల్ ఇండియాలో మెడల్ సాధించారు. నేను కూడా ఆల్ ఇండియాలో సాధించాలని కృషి చేస్తాను. ఖచ్చితంగా ఎప్పటికైనా ఆల్ ఇండియాలో మెడల్ సాధిస్తాను.
పిలుస్తుంటారు. నేను ఈ ఫిట్నెస్ జోన్లో గత 10 సంవత్సరాలుగా రెగ్యులర్గా వస్తూ ఉంటాను. ఇన్స్పిరేషన్ ఎవరు అంటే వాళ్ళ అన్నయ్య నాగేంద్ర. భవిష్యత్తులో అతను ఎయిమ్ ఏంటి అంటే ఏదో విధంగా వాళ్ళ బ్రదరు నాగేంద్ర లాగా నేషనల్ గోల్డ్ మెడల్ సాధించాలనే తాపత్రయం అయితే చాలా ఎక్కువగా ఉంది. కాకపోతే ఏంటంటే ముఖ్యంగా వీళ్ళకి అంటే ఒక బాడీ బిల్డర్ నేషనల్స్కి వెళ్ళాలంటే చాలా ఆర్థికమైనటువంటి వనరులు అవసరం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి వీళ్ళు ఒక సాధారణమైనటువంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మధ్యతరగతి కుటుంబం అయినప్పుడు కూడా అతను ఉన్న పట్టుదల, కసి డెఫినెట్గా అతను గోల్ అచీవ్ అవడానికి మా వంతు సహకారం అందించడమే కాకుండా మరి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి ఔత్సాహికులు, ప్రోత్సాహకులు కూడా ఇటువంటి వాళ్ళకి మంచి ఎంకరేజ్మెంట్ ఇస్తే భావితరాలకి ఎంతోమంది బాడీ బిల్డర్స్ అందించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇంతటి ఉత్సాహం ఉన్నటువంటి యువతకి మంచి అవకాశాలు ఇచ్చి వాళ్ళకి గవర్నమెంట్లోని మంచి స్థానం కూడా కల్పించి రాష్ట్ర ప్రభుత్వం నోటీస్కి వెళ్ళాలనేది మా ముఖ్య ఎయిము. మరి
నా పేరు ఆసిఫ్. నేను డిగ్రీ చదువుతున్నాను. స్టార్టింగ్లో నాకు జిమ్ అనేది అంత ఇదిగా తెలియదు. మా ఫ్రెండ్స్ అందరూ చేస్తుంటే వాళ్ళతో పాటు సరదాగా వచ్చా. కానీ ఇక్కడ ఉన్న గౌతమ్ సింగంపల్లి అన్న నాకెంతో సహాయపడ్డారు. ఇక్కడ నాకు దగ్గరుండి ట్రైనింగ్ చేసి నన్ను సొంత తమ్ముడిలాగా ట్రీట్ చేసి నాకెంతో హెల్ప్ చేశారు. అలాగే నేను కాంపిటీషన్ ఎక్కుతా అనగానే తనే దగ్గరుండి నాకు వర్కౌట్ చేయించి డైట్ ప్లాన్ అంతా చెప్పారు. ఆయన డిస్టిక్, స్టేట్లో ఎన్నో మెడల్స్, పతకాలు సాధించారు. అలాగే ఆయన నేషనల్స్లో కూడా పార్టిసిపేట్ చేయాలని.